ఒక పల్లెటూరి చివరలో చెట్ల నీడల్లో దాగి ఉన్న ఒక పాత బంగ్లా ఉంది. ఆ ఇల్లు దగ్గరికి ఎవ్వరూ పోవడం లేదు, ఎందుకంటే అక్కడికి వెళ్లిన వారు తిరిగి రాలేదు అని ఊరంతా చెప్పుకునేది. కానీ కొంతమంది దీన్ని నమ్మేవారు కాదు. ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఒక కుటుంబం ఉంది. రాజు, లక్ష్మి, వాళ్ల ఇద్దరు పిల్లలు అను, అర్జున్. రాజు పట్టణంలో పని చేసేవాడు. కాని ఊరి ప్రశాంత వాతావరణం కోసం అక్కడికి వచ్చాడు. ఆ బంగ్లా చాలా చవకగా దొరకడంతో వారు ఎటువంటి ఆలోచన లేకుండా ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు. మొదటి రోజు చాలా సాధారణంగా గడిచింది. పెద్ద ఇల్లు, పెద్ద తోట, పిల్లలు సంతోషంగా ఆడుకున్నారు. కానీ రాత్రి 12 దాటగానే వింతలు మొదలయ్యాయి. తలుపులు ఒక్కసారిగా గట్టిగా మూసుకుపోయాయి. గోడల మీద ఛాయలు కదలడం మొదలైంది. ఇంటి లోపల బలమైన గాలి వీచింది. కిటికీలు గట్టిగా ఢీ కొట్టుకున్నాయి. లక్ష్మి భయంతో రాజును నిద్రలేపింది. కాని రాజు, ఇది నీ ఊహ మాత్రమే, ఇది పాత ఇల్లు కావడంతో ఇలా జరుగుతుంది అంటూ సర్ది చెప్పాడు. వారు తిరిగి నిద్రపోయారు. కాని రాత్రంతా గోడలమీద ఎవరో నడుస్తున్నట్టుగా శబ్దం వినిపిస్తూనే ఉంది. తరువాతి రోజు పిల్లలు ఆడుకుంటూ ఉండగా అను ఒక్కసారిగా చెబుతుంది, అమ్మా, ఇక్కడ ఒక అక్క నాతో ఆడుకుంటుంది. లక్ష్మి ఆశ్చర్యంతో అడిగింది, ఏ అక్క అని. అను చిరునవ్వుతో, తెల్ల చీర కట్టుకున్న అక్క, ఆమె చాలా మంచిగా ఉంది అంది. లక్ష్మి కంగారుపడి రాజుతో చెప్పింది. కాని రాజు దానిని పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఆ రాత్రి రాజుకే ఒక భయంకర అనుభవం ఎదురైంది. అతను పడుకుంటుండగా కిటికీ దగ్గర ఒక తెల్ల చీర వేసుకున్న ఆడది నిలబడి కనిపించింది. అతను దగ్గరగా వెళ్ళగానే ఆ రూపం గాల్లో కలిసిపోయింది. ఆ క్షణం నుండి రాజు కూడా భయపడటం మొదలుపెట్టాడు. రోజులు గడుస్తున్న కొద్దీ సంఘటనలు మరింత భయంకరమయ్యాయి. ఇంటి గోడల మీద రక్తంలాంటి ద్రవం కారడం ప్రారంభమైంది. అద్దాల్లో వాళ్ల ప్రతిబింబం కనిపించకుండా వేరే ముఖం కనిపించింది. రాత్రి మధ్యలో వీణ శబ్దం వినిపించేది. ఆ శబ్దం విన్న వాళ్లకు మరుసటి రోజు శరీరమంతా గాయాలు కనిపించేవి. ఈ దెయ్యాలాట భరించలేక రాజు ఊరి పెద్దకి ఫోన్ చేసి అడిగాడు, ఈ ఇల్లు ఎందుకు ఇలా ఉంది అని. ఆ ఊరి పెద్ద ఆ మాట విని ఇలా అన్నాడు, అమ్మో, ఆ ఇల్లు గురించే అడుగుతున్నావా? అది ఇల్లు కాదు బాబూ, అది దయ్యాల గృహం. మీరు అక్కడ ఉండకూడదు, వెంటనే బయటకు రండి. రాజు వణుకుతూ అడిగాడు, అసలు ఏమైంది ఆ ఇంట్లో?
అప్పుడు ఆ పెద్ద మనిషి చెబుతాడు, ఇది శాపగ్రస్త ఇల్లు. వందేళ్ల క్రితం అక్కడ ఒక దేవాలయం ఉండేది. గ్రామం మొత్తం ఆరాధించే ఒక ఆడదేవత విగ్రహం ఉండేది. ఆ దేవతను ప్రతి ఏటా పూజించేవారు. కాని అప్పటి కులపతి స్వార్థం కోసం ఆ దేవతకు ఒకరిని బలి ఇచ్చాడు. ఆ బలి ఒక స్త్రీ ప్రాణం. ఆమె చావు ముందు ప్రమాణం చేసింది, నా రక్తం కారిన ఈ గోడల్లో అడుగుపెట్టిన వారిని నేను ఎప్పటికీ విడిచిపెట్టను అని. అప్పటి నుండి ఆ ఇల్లు భూతబంగ్లా అయింది. మీరు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఆ పెద్ద మనిషి హెచ్చరించాడు. ఇది విన్న రాజు, లక్ష్మి అర్ధరాత్రి భయంతో వెంటనే పిల్లలను తీసుకుని బయటకు రావాలని చూశారు. కాని తలుపులు వాటంతట అవే లాకయ్యాయి. లైట్లు ఆరిపోయాయి. ఇంట్లో వీణ శబ్దం మరింత గట్టిగా వినిపించింది. ఒక్కొక్కరుగా వాళ్ల ప్రతిబింబం అద్దాల్లో మాయమైంది. మొదట లక్ష్మి కనిపించకుండా పోయింది. తర్వాత రాజు కూడా అదృశ్యమయ్యాడు. చివరికి ఇద్దరు పిల్లలు మాత్రమే మిగిలారు. వారు భయంతో ఒకరినొకరు కౌగిలించుకున్నారు. అప్పుడు వాళ్ల ముందర ఆ తెల్ల చీర ఆడది కనిపించింది. ఆమె ఎర్రటి కళ్లతో వారిని చూసి నవ్వింది. పిల్లలు పరుగెత్తాలని అనుకున్నప్పటికీ వారి కాళ్లు కదల్లేదు. తరువాతి రోజు ఉదయం గ్రామస్తులు చూసినప్పుడు ఆ ఇల్లు పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. కాని ఆ కుటుంబం ఎవరూ కనిపించలేదు. కిటికీల్లో మాత్రం నాలుగు నీడలు కదులుతున్నట్టు కనిపించాయి. ఇప్పుడు గ్రామస్తులు చెబుతున్నారు, రాత్రిళ్ళు ఆ బంగ్లా దగ్గరికి వెళితే పిల్లల నవ్వులు, తల్లిదండ్రుల అరుపులు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయని. ఎందుకంటే ఆ కుటుంబమంతా ఆ బలికి గురయ్యారు. వారి ఆత్మలు ఇప్పుడు ఆ ఇంట్లో బందీలుగా ఉన్నాయి. ఆ ఇల్లు పేరు అప్పటి నుండి మారిపోయింది. అందరూ దానిని ఆత్మగృహం అని పిలుస్తున్నారు. అక్కడ అడుగు పెట్టినవారు ఎవరూ తిరిగి రాలేదు. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. మా కొత్త వీడియోలు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో రాయండి.